నేనైతే రైతు కూలీల గురించి ప్రస్తావిస్తాను. రైతుల సమస్య కూడా ప్రధాన ఎజెండాగా దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. సో భూమి పంపిణీ దేశంలో జరగలేదు. అయితే రైతులు ఆధ్వర్యంలో ఉన్నటువంటి దాన్ని రైతు కూలీలు శ్రమ చేసి పండిస్తూ ఉన్నారు. అట్లా చెప్తే 100కి 80% పనులు, 80% వర్క్ అంతా కూడా మహిళలు చేస్తూ ఉన్నారు. సో ఇది ఒక భాగం వర్కింగ్ సంబంధించి. అయితే రైతులకు సంబంధించి కనీస ఏమంటారు మద్దతు ధర కాదు, గిట్టుబాటు ధర. వాళ్ళు 1,00,000 రూపాయలు పండిస్తే 1.5 లక్షలు ఇవ్వాలి, ఖర్చు పంటలు పండించడానికి 1.5 లక్షలు ఇవ్వాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అనేది నేను తెలియజేసుకున్నాను. భారతదేశం రైతులకి ఉరి తీసుకునేవాడికి ఉరితాడు ఎంత ఆధారమో భారతదేశం రైతులకి అప్పులు అంత ఆధారంగా ఉన్నది. సో అప్పులు లేనటువంటి రైతులు లేరని చెప్పక తప్పదు. 100కి 98% మంది రైతులు అప్పులు ఉన్నారు. సో కౌలుకి ఇచ్చే వాళ్ళ సంగతి నాకు తెలియదు. రియల్గా చేసేటువంటి కౌలు రైతులు కానివ్వండి, సుమారుగా తెలంగాణలో 14 నుంచి 24 లక్షల మంది దాకా కౌలు రైతులు ఉన్నట్టుగా మనకి లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. సో ఇది డైరెక్ట్ రైతులు రైతు బంధు, రైతు బీమా ఇవి పడుతున్నాయి కాబట్టి కొద్దిగా బెటర్. ఈ కౌలు వస్తుంది, అది వస్తుంది. సుమారుగా 25-30 వేలు ఎకరం ఉన్నవాడికైనా వస్తుంది. సో ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. సో ఎటొచ్చి కౌలు రైతులకు సంబంధించి ఇది లేదు, కౌలు రైతులకు ఇచ్చే పరిస్థితి లేదనేది తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా రైతుల పరిస్థితి అయితే ఉన్నది. సో రైతులకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చే రుణాలు ఏదైతే ఉందో బ్యాంకుల ద్వారా సరిపడా ఇవ్వటం లేదు. సో ఒక నకిలీ విత్తనాలు ఉన్నాయి, వాటిని నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, నకిలీ పురుగు మందులు, వీటి మీద నియంత్రణ ఉండాలి. వీళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టాలి. ఆ విధంగా రైతులకు భరోసా ఇవ్వాలి. దాని తర్వాత దుక్కి దున్ని ఏమంటారు, దుక్కి దున్ని నారు పోసి నీరు పెట్టి మొక్క నాటి కలుపు తీసి మందు చల్లి మందు కొట్టి పంట కోసి పంట నూర్చి అంతా మిల్లుకు తీసుకొస్తాం, మిల్లు బట్టి ఇంటికి తీసుకొస్తాం. సో అది అంతా చేస్తేనే మన నోట్లోకి 5 ఏళ్ళు అన్నం. కుడి చేయి కదా ఇది, ఇది కుడి చేయి, ఇది కుడి చేయి, ఇది ఎడమ చేయి, ఈ కుడి చేయితోని అన్నం తింటాం. ఈ 5 ఏళ్ళు నోట్లోకి పోవాలంటే రైతు శ్రమ ఉంది, రైతు కూలీ శ్రమ ఉన్నది. రైతులకి ముఖ్యంగా ఆ పెట్టుబడులు కనీసం మద్దతు ధర ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఎప్పుడు ఆ 4 పంటలే, పత్తి, మిరపకాయ, మొక్కజొన్న, వరి, నాలుగే కాకుండా అదనపు వాణిజ్య పంటలు కూడా చేయాలి. పండ్లు ఫలాల పంటలు కూడా చేసే ప్రయత్నం చేయాలి. పండ్లు ఫలాల పంటలు సీడ్స్ కనుక్కునేటువంటి వాళ్ళు, ఆరోగ్య సమస్యలు అయినటువంటి షుగర్ పేషెంట్స్ కూడా తినేవి పండ్లు ఫలాలు మరిన్ని కనుక్కోవాల్సిన ఇన్నోవేషన్స్ అవసరమైతే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. సో దాంతో పాటు చిరుధాన్యాలు కూడా పండించాల్సిన అవసరం ఉన్నది. సో ఇందులో రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు ఈ పంటలు పండించడం వల్ల మనం ముందుకు పోయే ఆస్కారం ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉన్నదని తెలియజేసుకున్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఇక్కడ మనకి కొన్ని లెక్కలు ఉన్నాయి. 2023-24 సంవత్సరం కంటే 2024-2025 సంవత్సరంలో 2.13 లక్షల ఎకరాల పంట సాగుబడి తగ్గిందనేది లెక్కలు చెప్తా ఉన్నాయి. అయినా కూడా ప్రపంచ ఉత్పత్తిలో 45.6% అంటే విశాలమైన భూభాగంగా 45.6% వాటా కలిగినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎకరా ఖర్చు దాదాపు 2 లక్షల పైగా వస్తుంది. సగటు దిగుబడి 20 క్వింటాలు. ధరల పతనం, నష్టభయంతోనే రైతులు ఇబ్బందులు పడుతున్నారనేది మనకు అర్థమవుతుంది. సో ఇట్లాంటి పరిస్థితి నుంచి మనం బయటికి రావాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం క్వింటాల్కి 11,781 రూపాయల మద్దతు ధర ఇది ఈ పరిస్థితి ఉన్నది. సో ఇది పత్తికి సంబంధించిన అంశాలుగా కనపడతా ఉన్నాయి. సో అన్నిటికీ కూడా మద్దతు ధరలు కాదు, గిట్టుబాటు ధరలు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తున్నా. కింటా మిర్చికి 18,000 మద్దతు ధర ప్రకటించి కొనుగోలు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి రైతు సంఘాలు కోరుతా ఉన్నాయి. దేశంలో పత్తి సాగు 1,30,61,000 హెక్టార్లలో, అంటే ఒక హెక్టార్ అంటే 2.5 ఎకరాలు. ఇక్కడ సాగు చేసేది మళ్ళీ చెప్తాను, 1,30,61,000 హెక్టార్లలో పత్తి సాగు చేస్తూ ఉన్నారు. ఇది ప్రపంచ పత్తి సాగులో 40%. ఆంధ్రప్రదేశ్లో 8,21,000 రైతులు పత్తి సాగు చేస్తూ ఉన్నారు. ఎకరాకు కౌలుతో 50,000 దాకా సేద్యపు ఖర్చు వస్తుంది. వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తే 10 క్వింటాల దాకా దిగుబడి వస్తుంది. ప్రస్తుతం దేశంలో సగటు దిగుబడి 5 క్వింటాలుగా ఉంది. కొన్నిసార్లు అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి అనుకోండి. సో ఇది పరిస్థితి. పెద్దలారా మిత్రులారా, ప్రకటించిన మద్దతు ధర 7,521 రూపాయగా ఉన్నది. సో దీన్ని CCI, cotton corporation of India వాళ్ళు దాన్ని సరిదిద్దాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. పసుపు కూడా సుమారుగా 12,000 మద్దతు ధర ప్రకటించాల్సిన అవసరం ఉంది. అటు చెప్పాల్సి అయితే నేను మద్దతు ధరకు మద్దతు ఇవ్వను, గిట్టుబాటు ధర పండించిన దాని మీద గిట్టుబాటు ధర ఇవ్వాల్సినటువంటి బాధ్యత, దాన్ని చూడాల్సిన బాధ్యత ఉండాలి. మన దగ్గర మిగులు పండిస్తే విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలి. మిర్చి మన దగ్గర తప్ప ఏదో 10 దేశాలు తప్ప పట్టదు, 200 దేశాలు అంటే. సో మనం ఎక్స్పోర్ట్ పాలసీని మనం చేయగలిగితే బాగుంటుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం పంటలు పండకపోతే మీరు ఎక్స్పోర్ట్ చేయరు, కనీసం మద్దతు ధర ఇవ్వరు. ఎప్పుడు మరి పిండి పట్టించి సాసులు చేసి ఉంచండి స్టోర్లు పెట్టి. ఆ విధంగా మనకు వస్తే రైతులకు ఆ విధంగా డెవలప్మెంట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. మీరు రైతుల మీద చిత్తశుద్ధి, ప్రేమ నిజంగా ఉంటే ఈ పరిస్థితులు ఉండవని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా దేశవ్యాప్తంగా ఏరుశనగ రైతులు 3,80,000 హెక్టార్లు, అంటే ఎకరం అంటే హెక్టార్ అంటే 2.5 ఎకరాలు సో సాగు చేస్తున్నారు. 2020-21 లెక్కల ప్రకారం 8.70 లక్షల హెక్టార్లు వేరుశనగ రైతులు సాగు చేసినట్టుగా మనకు లెక్కలు తెలుస్తూ ఉన్నాయి. ఎకరా సాగుకు 25,000 ఖర్చు అవుతుంది. కౌలు రైతులకు అదనంగా ఇంకో 12,000, 25, 12, 37,000 ఖర్చు వస్తుంది. వాతావరణం అనుకూలిస్తే 5-6 క్వింటాలు పండింది. ప్రకటించిన మద్దతు ధర 6,783, అంటే 6,500, 6,787 రూపాయలు. ఈ మద్దతు ధరతో రైతుకు పెట్టుబడి రాక నష్టపోతున్నట్టు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇది అని ఇక మొక్కజొన్నకు సంబంధించి వచ్చినప్పుడు 2024-2025లో 1,10,50,000 హెక్టార్లు సాగు చేశారు. సో ఇది పరిస్థితి. సో కౌలుతో కలిపి 45 దాకా ఖర్చు వస్తూ ఉంది. ఎకరాకు 20 క్వింటాలు అయితే 2,225 రూపాయలు మద్దతు ధర ప్రకటించారు. రైతుకు వచ్చే ఆదాయం 44,500. సో అటు చూస్తే 500 లాస్ కనిపిస్తూ ఉంది మొక్కజొన్నకు సంబంధించి. అదనంగా ఏమైనా పండితే వాళ్ళ పరిస్థితులు బాగుంటాయి అనేది మనం తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఇంకా ఇతర పంటలకు సంబంధించి జొన్న సాగుకు సంబంధించి జొన్న సాగు 50,40,000 ఎకరాల్లో సాగు అవుతూ ఉందనేది మనం తెలియజేసుకోవచ్చు దేశవ్యాప్తంగా. ఇందులో 12,000తో పాటు 25,000తో పాటుగా కౌలు రైతుకి 25,000 అంటే ఎకరాకు సేద్యపు ఖర్చు 25,000 వస్తుంది. దాంతో పాటుగా కౌలు ఒక 15,000 అంటే 40,000 వస్తుంది. 40,000 ఖర్చు వస్తుంది జొన్న సాగు చేయాలన్నా. 18 క్వింటాలు ప్రభుత్వం 18 క్వింటాలు పండుతుంది అనుకుంటే సగటు దిగుబడి, మద్దతు ధర 3,371 ఉంది. సో దీనివల్ల ప్రైవేటు వ్యాపారులు బాగుపడుతున్నారు, కానీ చివరికి ఏదైతే ఉందో ఈ జొన్న సాగు చేసే రైతులు కూడా అభివృద్ధి కావట్లేదని మనకు అర్థమవుతా ఉంది. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా.
ఇక కంది సాగుకు సంబంధించి అదే పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో సగటు దిగుబడి 5 క్వింటాలు అయితే సో సేద్యపు ఖర్చు 20,000 దాకా ఖర్చు వస్తూ ఉంది. సగటున 5 క్వింటాలు వస్తే 5 ఏళ్ళు 35. సో అదేమైనా మంచి పండితే లేకపోతే ఇబ్బంది అయితే మద్దతు ధర 7,550 రూపాయలు అయింది. మళ్ళీ కొనుగోలు చేస్తుంది. సో 6,500 ప్రభుత్వ కొనుగోలు చేయక వ్యాపారులు తక్కువ ధరలు పెట్టడం వల్ల కంది రైతులు కూడా నష్టపోతున్నారు. మధ్య దళారీలు ఎక్కువ కావటం వల్ల ఇది పరిస్థితి. ప్రభుత్వం ఎప్పుడు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉన్నట్టుగా మనకి కనపడదు. వరి సాగు విస్తీర్ణం 30.4 లక్షల ఎకరాలు సాగు అవుతుంది ఏపీ అనుకుందాము. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లా చూసినప్పుడు సగటు దిగుబడి 25 క్వింటాలు వస్తుంది. సేద్యపు ఖర్చు ఎకరానికి వరకు 50,000 రూపాయల ఖర్చు వస్తుంది. సగటు దిగుబడి 25 క్వింటాలు అనుకుంటే సో 23,000 రూపాయల మద్దతు ధర ప్రకారం 57,000 ఆదాయం వస్తుంది. అంటే 25 క్వింటాల కన్నా తక్కువ దిగుబడి వచ్చేవారికి లాభాలు లేక నష్టాల్లో పోతారనేది అర్థమవుతుంది. ఇది వరికి సంబంధించి మద్దతు ధర 3,000 ప్రకటించి కొనుగోలు చేసే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేస్తా ఉన్నాను. బహిరంగ మార్కెట్లో అనేక రకాల కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. సో ఇందులో ప్రధానంగా పెసర పంటకు సంబంధించి కూడా తెలంగాణలో 8.13 లక్షల హెక్టార్ల సాగు అవుతుంది. ఎకరా పంట ఖర్చు 20,000 దాకా వస్తుంది. కౌలు రైతులకు అదనంగా 10,000 అంటే 30,000 ఖర్చు వస్తుంది. సగటు 5 క్వింటాలు పండితే 5,40,000 అటు 10,000 మిగిలితే 5 క్వింటాలు తక్కువ పండితే బుస్సు వాళ్ళ పరిస్థితి. ఈ పరిస్థితులు ఉన్నాయి పెసర పంటకు సంబంధించి కూడా. సో కొన్ని ప్రాంతాల్లో ఇంకా 4,100కే కొంటున్నారు, 4,000కి అట్లా అలవలు సులవలుగా ఉన్నది. మధ్య దళారులు బాగుపడతా ఉన్నారు. సో ఆ విధంగా చూసినప్పుడు కనీసం ఇది కూడా రానటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. పెట్టిన పెట్టుబడులు కూడా రానటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. సో అందుకోసం ఏదైతే ఉన్నదో రైతులకి అన్నీ కేవలం దీనికి సంబంధించే కాకుండా అన్ని రకాల పంటలకు సంబంధించి మద్దతు ధరలు ప్రకటించాలి. క్రాప్ ఇన్సూరెన్స్, పంటలు పండకపోతే మళ్ళీ అదే సమస్య, సాగునీరు సమస్య ఒకటి ఉంది. సో కల్తీ విత్తనాలు, కల్తీ మందులు, నకిలీ విత్తనాలు ఇవన్నీ కూడా వేధిస్తూ ఉన్నాయి. ఇంకొక వైపు ఆర్గానిక్ ప్రోడక్ట్ అని, మరోవైపు వరి గోధుమకు సంబంధించి అవి తింటే షుగర్ వస్తుందనేది క్యాంపెయిన్ ఒకటి జరుగుతుంది. ప్రజలు రోగాల బారిన పడకుండా 100 ఏళ్ళు కనీసం ఆయుష్ 80 అట్లా నడుస్తుంది కదా లైఫ్ స్పాను, 100 ఏళ్ళకు పైబడి ఆరోగ్యంగా జీవించగలిగే ఒక సమాజాన్ని సృష్టించుకోవడం అదే నిజమైనటువంటి అభివృద్ధి. ముఖ్యంగా ఇందులో రైతులకు సంబంధించి వచ్చినప్పుడు వీటన్నిటిని మనం ఏదైతే ఉన్నదో ఈ క్రమంలో నారు పోసి నీరు కట్టి, దుక్కి దున్ని నారు పోసి నీరు పెట్టి, కలుపు తీసి మందు చల్లి మందు కొట్టి కుప్పనూర్చి పంట చేతికి వచ్చేదాకా అనేక రకాల వ్యవసాయం పనులు ఉంటాయి. వీటికన్నీ రూపాయి రూపాయి ఖర్చుతో కూడుకున్నది. కుటుంబం చేసే శ్రమ కూడా ఇందులో దాగుంటుంది అని చెప్పే పరిస్థితి. ఆ విధంగా ముందుకు పోతున్నాం కాబట్టి సో రైతులకి కనీస మద్దతు ధర నేను అన్న గిట్టుబాటు ధర 1,00,000 ఖర్చు అయితే 1,50,000 ఇవ్వాలి కింటాకి 50,000 లాభం వచ్చలే, కనీసం 25,000 లాభం. తక్కువ పంట పండితే మళ్ళీ వాళ్ళ పని బుస్తాయి. సో అందుకోసం దేశవ్యాప్తంగా రైతులు 100కి 98% మంది రైతులు అప్పులు ఊబిలో ఉన్నారు. దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. దేశం ప్రపంచం ఎంత అభివృద్ధి చెందినా కూడా అది ఏదో రూపంలో రైతులు పండించినటువంటి పంటల నుంచి, వ్యవసాయం నుంచి, రైతులు రైతు కూలీలు అట్లా ఉంచండి, వ్యవసాయం నుంచి వచ్చేటువంటి దాని నుంచి మాత్రమే ప్రజలు బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి సో దానికి సంబంధించి ఆ విధంగా మార్కెటింగ్, రవాణా సౌకర్యాలు, కనీస గిట్టుబాటు ధర ఇవన్నీ కూడా ఉండటం వల్ల రైతులకు ఉపయోగం జరుగుతుంది. సో ఆ విధంగా మళ్ళీ ప్రకృతి మీద ఏ రోజుకి ఆ రోజు ఛాలెంజ్గా జీవించాల్సి ఉంటుంది. పొలాల్లో పనిచేసేటప్పుడు పాములు రావచ్చు, అనేక రకాల ఇది రావచ్చు, క్రిమికీటకాలు, విషజీవరాశులు పంటను నాశనం చేయడం, తన ప్రాణాల దాకా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కరెంటుకు సంబంధించి ఇట్లా తర్వాత ఇవన్నీ రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ రైతు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి రైతుకు సంబంధించి అనేక చట్టాలు తీసుకురావాలి, అనుకూలమైన ట్యాక్స్ తీసుకురావాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం తెలియజేస్తూ, ప్రజలారా మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.